హాయ్ అండి. చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో తన ప్రభుత్వంలో 2014 నుంచి 2019 లోపు చాలా తమాషాలు, చాలా చాలా విచిత్రమైన విన్యాసాలు చేశాడు ఆయన పాపం. ఎందుకంటే చేతిలో ప్రభుత్వం ఉంది, డబ్బులుంది. ఇప్పట్లాగా 2,70,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టినట్టుగాను, జనాలు ఖర్చు పెట్టినట్టు, వాళ్ళకేదో చేయూత, ఏదో చేదోడు వాదోడుగా ఏదో ఉంటుంది అని ఖర్చు పెట్టినట్టుగా ఆయన ఏం ఖర్చు పెట్టలేదు. కానీ ఎట్లా ఖర్చు పెట్టాడు అంటే ఆయన ఏవో ఒకటి ఆ పోలవరం భజన బృందము అట్లాంటి వాటికి ఖర్చు పెట్టి, లేకపోతే దావోస్కి వెళ్ళటానికి ఖర్చులు పెట్టుకుని, లేకపోతే ఆయన అక్కడ ఓటుకు నోటు కేసులో దానికి సంబంధించిన కేసులో ఆయన అటు వెళ్ళిపోయి ఎక్కడో నోవాటల్లోనో ఎక్కడోనో పెద్ద హోటల్లో పెద్ద పెద్ద బిల్స్ చేయటం, లేకపోతే వాస్తులు బాగాలేదని అక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆస్తులు, గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు అక్కడ హైదరాబాద్లో, అక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల వాస్తులు చేసుకోవటం చాలా చేశాడు. కాక ఆయన అందుకే ఏంటంటే సంపద సృష్టించడంలో బిజీ అయిపోయి తన వాళ్ళకి సంపద సృష్టించటంలో, జనాలకి సంపద సృష్టించటం మర్చిపోయాడు. ఎందుకంటే ఈ డబ్బులు ఎవరివైతే ఉన్నాయో అది జనాలవే కాబట్టి, ఇంకా జనాలే ఇచ్చినప్పుడు దాతలకి సంపదతో పని లేదు కదండి. సో అయితే ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే 2016 నుంచి 2017 జూను ఆ సంవత్సరంలోపు కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలుకల మెనేసు, ఎలుకల ఎద్దడి, ఎలుకల ఎద్దడి మెనేస్ అంటే వాటి ప్రాబ్లం అనమాట. చాలా ఎక్కువగా ఉండేది అక్కడ. అయితే మీకు తెలిసే ఉంటుంది కదా, గుంటూరు హాస్పిటల్ కూడా చిన్నపిల్లల్ని ఎలుకలు కొరికి, ఎలుకలు అంటే ఎలుకలు కాదండి, రాడెంట్స్ అంటారు వాటిని. ఏంటంటే పందికొక్కులు, ఎలుకల్లాగే ఉంటాయి కానీ పెద్ద సైజు ఉంటాయి, వాటిని రాడెంట్స్ అంటారు. అయితే వీటిని చంపటానికని ఒక కిల్లర్ గ్యాంగ్ని హైర్ చేసుకున్నారు వాళ్ళు. ఆ గవర్నమెంట్ హైర్ చేసుకుంది. వాళ్ళు ఏం చేశారంటే 300 ఎలుకలు పట్టడానికి 60 లక్షలు ఖర్చు పెట్టారు. కానీ ఏంటంటే ఆయన చెప్పటం ఏంటంటే అక్కడ సూపరింటెండెంట్ గ్లాస్ అది హాస్పిటల్ సూపరింటెండెంట్ జేఎస్ వీరస్వామి అనే ఆయన చెప్పటం ఏంటంటే, హెల్త్ మినిస్టరు కామినేని శ్రీనివాస్కు సంబంధించిన వ్యక్తులు ఎవరో ఈ కాంట్రాక్ట్ తీసుకున్నారండి, కాబట్టి ఏంటంటే వాళ్ళ మీద మాకు ఎలాంటి కంట్రోలు ఏదీ లేకపోయింది. ఎందుకంటే ఆయన మరి వాళ్ళు మినిస్టర్స్ లెవెల్లో వాళ్ళు మా మనుషులు, వాళ్ళకి సంబంధించిన మనుషులు పనులు చేస్తున్నప్పుడు మేము ఎవ్వరం కూడా తలదూర్చలేం కదా. అఫ్కోర్స్ నిజమే కదా. కాబట్టి జరిగింది ఏమీ లేదు, ఇంత డబ్బులు 60 లక్షలు ఖర్చు పెట్టి కూడా జరిగింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే డబ్బులు మాత్రం జరిగింది ఏం లేదు అని అంటాం అయిపోయింది అయింది. మనం మన వైపు నుంచి మనం ఏమంటున్నామంటే డబ్బులు మాత్రం ఖర్చు అయినాయి కానీ అక్కడ జరిగింది లేదు, చచ్చింది లేదు, అంతా శూన్యం అన్నమాట. మళ్ళీ మాట్లాడితే ఇంకా ఒక ఎలుకని పట్టేసి అదే ఎలుకని మళ్ళీ పడేసి అక్కడ ఇదిగో ఇంకో ఎలుక పట్టుకున్నాం, అక్కడ ఎలుక పట్టుకున్నాం, ఇక్కడ ఒకే ఎలుకని 10 ఎలుకలుగా చూపించినట్టు కూడా చూపించగలుగుతారు వీళ్ళు ఈ కాంట్రాక్టర్లు. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్లకి అవతల నుంచి పెద్దవాళ్ళ సహాయ సహకారాలు సపోర్టు ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా చక్కగా చేస్తారు. కాకపోతే మనం ఏం చెప్పుకోవాలంటే సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తాను అంటూ ఉంటారు కదా పాపం బాబు గారు. కాబట్టి ఏంటంటే నిజంగానే సంపద ఆయన ఎవడో మహానుభావుడు, మరి ఆ కాంట్రాక్టర్ ఎవరో కానీ 60 లక్షలు సంపద సృష్టించుకున్నాడు ఆ ఎలుకలని పందికొక్కుల్ని పట్టుకోవటానికి. ఇంతకీ ఎక్కడ వేసిన గొంగళి ఎట్లా అక్కడే ఉన్నది అన్నట్టుగా ఇంతకీ ఆ సమస్య ఏమన్నా తీరింది అంటే ఏమీ తీరలేదు. ఆ గొంగళి వేసిన గొంగళి వేసినట్టే ఉన్నది. ఆ ఎలుకలు వాటి స్వైర విహారాలు అవి చేసుకుంటూనే పోయినాయి. ఆ హాస్పిటల్లో అండర్ గ్రౌండ్లో టన్నెల్స్ తవ్వుకుంటూనే పోయినాయి. ఏదో బ్రిటిష్ వాళ్ళు టన్నెల్స్ తవ్వుకున్నట్టుగా ఈ ఎలుకలు కూడా తన్నుకుంటూ పోయినాయి అనమాట. సో తవ్వుకుంటూ పోయినాయి అనమాట. సో అదండి జరిగింది. ఒక ఎలుకకి ఇప్పుడు 300 ఎలుకలు పట్టుకోవటానికి 60 లక్షలు అంటే ఒక ఎలుకకి 20,000 అంటే మరి ఇంకా చూసుకోండి మరి ఎంత గొప్ప సంపద సృష్టించినట్లవుతుంది అని. మరి అట్లాంటి పేదవాడికి బడుగు బలహీన వర్గాలకు కూడా చేస్తే చాలా బాగుండేది మరి. కానీ అట్లాంటి మనసు రాలేదు. మరి మనసున్న మహారాజు అంటారు కదా, అట్లా మనసున్న మహారాజు అనిపించుకోలేదు ఆయన. కాబట్టి ఏదో వాళ్ళకి సంబంధించిన కామినేని శ్రీనివాసు, లేకపోతే ఇంకో గంటా శ్రీనివాసు, ఇంకోళ్ళు ఆ శ్రీనివాసు, లేకపోతే ఇంకొక ఆయన లేకపోతే ఇంకొక ఆయన ఎవరు ఎరపతి శ్రీనివాసు, ఇట్లాంటి వాళ్ళు ఎవరో ఉంటారు. వాళ్ళు ఎవరో చక్కగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళు కానీ అంత కాంట్రాక్టర్ బేసిస్ మీదే నడిచిపోయింది. కానీ ఫలితం అంతా శూన్యంగా జరిగిపోయింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.